కబ్జా చేయడానికి పని. అలాగే మన ఎమ్మెల్యే గారు పీతల సుజాత గారికి కూడా చెప్తున్నాను, అమ్మా మీరు ఇక్కడ గెలిచారంటే జనసేన మీకు అండగా ఉందని మర్చిపోకండి. మీరు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మా వాళ్ళందరూ, మా యువత, మా సైనికులు, మన ఆడపడుచులు అందరూ మిమ్మల్ని మనస్ఫూర్తిగా గెలిపించారు. అలాంటిది మీరు మీరు కూడా వాళ్ళతో చేరి మా జన సైనికుల మీద కేసులు పెట్టించి ఫ్లెక్సీలు పెట్టకూడదు అలా బెదిరిస్తే మేము ఎవరికి చెప్పుకుంటాం? మీరు ఆడపడుచు, నాకు ఆడపడుచులు అంటే చాలా గౌరవం. అలాంటి పీతల సుజాత గారికి అమ్మ మీకు కూడా చెప్తున్నాను, దయచేసి మీరు తెలుగుదేశం వల్ల పడకండి, తెలుగుదేశం నాయకుల వల్ల పడకండి. పెద్ద మనసు చేసుకొని మా జన సైనికుల మీద బెదిరింపులు కానీ కేసులు కానీ దయచేసి పెట్టొద్దు. మీ మీద కేసులు పెడితే నేను ఊరుకుంటావా? మేము ఖాళీగా ఉంటావా? బేసిక్గా ఏమలకి వెళ్ళినా మన మున్సిపాలిటీ జంగారెడ్డిగూడెం దీనికి సరైన డ్రైనేజ్ సౌకర్యాలు లేవు. వర్షాలు వస్తే మొత్తం బయటకు వచ్చేస్తాయి నీళ్లు, బురద వస్తుంది బయటికి, డ్రైనేజ్ సరి వ్యవస్థ బాగుండదు. మరి ఇన్ని లక్షల కోట్లు ముఖ్యమంత్రి గారు వెళ్ళి రెండు లక్షల కోట్లు అప్పులు తెచ్చారు అమెరికాకి వెళ్ళి, విదేశాలకు వెళ్ళి. మొన్న ఈ మధ్యన సేంద్రియ వ్యవసాయం, నేచర్స్ ప్రకృతి వ్యవసాయం అని చెప్పి అమెరికా దేశాలకు వెళ్ళి ఎన్ని ఆరు వేల కోట్ల ఆరు వేల కోట్ల వేల కోట్లు కాదు కాదు అమెరికా నుంచి అడిగింది వ్యవసాయం, వ్యవసాయానికి, ప్రకృతి వ్యవసాయానికి దాదాపు వేల కోట్ల అప్పు కావాలని అడిచారు. ముఖ్యమంత్రి గారి లాజిక్ నాకు అర్థం కావట్లా. అంటే సేంద్రియ వ్యవసాయం అంటే అసలు ఎలాంటి ఎరువులు లేని, క్రిమి సంహారక మందులు లేని వ్యవసాయం. అసలు నేచర్ ఫార్మింగ్, ప్రకృతి వ్యవసాయం అంటే అదాన్ని అర్థం చేసుకోవాలంటే ముఖ్యమంత్రి గారు దాని డబ్బులు అవసరం లేదని అర్థం. దానికి మీరు అమెరికా వాళ్ళు వెళ్ళి డబ్బులు ఏమి అడుగుతున్నారు నాకు అర్థం కావట్లా. మీరు ఆ డబ్బులు ఎవరికి వెళ్తున్నాయి? ప్రకృతి వ్యవసాయం అంటే అసలు క్రిమి సంహారకం లేని, సంహారకాలు వాడలేని, అవసరం లేని వ్యవసాయం. ఒకవేళ ముఖ్యమంత్రి గారు ఏమైనా కన్ఫ్యూజన్ ఉంటే మీరు ఒకసారి ముసునోబు ఫుకాకా అని చెప్పి ఒక జపనీస్ శాస్త్రవేత్త రాసిన గడ్డి పరకతో విప్లవం అనే ఒక పుస్తకం చదవండి.
దాని English version one star revolution అని ఉంటుంది. ఆ పుస్తకం చదవండి. మన గిరిజనులు ఎలా చేస్తారో వ్యవసాయం అలా చేస్తారు. మీరు రెండు వేల ఇరవైలో మాకు ఇన్ని లక్షల మంది రైతుల్ని మేము సేంద్రీయ వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం చేస్తామని చెప్పి మీరు బయట విదేశాలకు వెళ్ళి డబ్బులు అడిగితే డబ్బులు ఎవరు కడతారు? మీ అబ్బాయికి అడుగుతారా? మీ అబ్బాయికి అడుగుతారా? మీ అబ్బాయి కడతారా? మీరు కడతారా? అంటే ఇక్కడున్న తరతరాలు మీరు చేసే అప్పులు మేము కట్టాలా? మేము మీరేమో ఉండే హోటల్స్కి రోజుకి కోటి రూపాయలు మేము కట్టాలా? మేము ముఖ్యమంత్రి గారు ఇక్కడ ప్రజలు కనీసం వంద పడకలను హాస్పిటల్ చెప్పారు జంగారెడ్డిగూడెంకి. ఈ రోజుకి దానికి సరైన ఒక దూది లేదు, దానికి కావాల్సిన సిరంజీలు లేవు, నర్సులు లేవు, డాక్టర్ లేరు. ఏం మాట్లాడతారండి మీరు? మీరు ఉపాధి జన పక్క ముఖ్యమంత్రి గారు మళ్ళీ మీరు కొత్త ఎత్తులు వేయొద్దు. సేంద్రియ వ్యవసాయ విధానం అంటే మీరు పాలేకర్ గారి మెథడ్స్ ఉన్నాయి. మీరు పాలేకర్ గారి వ్యవసాయాన్ని, ఆయన మహారాష్ట్రలోనే ఉంటారు, మనకు కావాల్సిన సంబంధికులు దానికి సంబంధించిన న్యాచురల్ ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి రైతులు ప్రోత్సహించాలంటే విదేశాల నుంచి టెక్నాలజీ అవసరం లేదు, మన దేశీయ టెక్నాలజీ పాలేకర్ మెథడ్స్ ఉన్నాయి. చాలామంది జపనీస్ శాస్త్రవేత్తలు మనకి వాళ్ళ ద్వారా కూడా తెలుసుకోవచ్చు. వీటన్నిటికంటే పాలేకర్ మెథడ్స్ ఉన్నాయి. మీరు వీటన్నిటినీ తీసుకొని మళ్ళీ ప్రజల్ని మభ్యపెట్టి మళ్ళీ వేల కోట్ల అవసరం ఉంటుందని చెప్పి మళ్ళీ కొత్త ఎత్తులు వేయొద్దు. చేసిన అప్పులు చాలు, ప్రజలు నష్టపోతున్నారు. ముఖ్యమంత్రి గారికి అప్పులు చేయడం.